శ్రీ గురుభ్యో నమః. శ్రీ మహాగణాధిపతయ నమః. శ్రీమాత్రే నమః. అయితే ఒక పరిహారం తెలిసేసుకున్నాం. నా జీవితంలో శని భగవానుడి యొక్క దోషపూరితమైనటువంటి కాలం నడుస్తుంది అంటే అందరికీ ఒక అపోహ ఉందండి. ఏలినాటి శనిలో నాకు అది జరిగిపోతుంది, అర్ధాష్టమ శనిలో నాకు ఇది జరిగిపోతుంది, ఇంకేదో జరిగిపోతుంది, ఇలాంటివన్నీ ఉంటాయి, భయాలు ఉంటాయి. Day one of the videos మనం మొదటి నుంచి ఎప్పుడో రెండు వేల పదహారులో నుంచి పోస్ట్ చేస్తున్న వీడియోలు ఇప్పటిదాకా కూడా ఎన్నోసార్లు ఎన్నో సమయాల్లో ఎన్నో విషయాలు చెప్పేటప్పుడు శని భగవానుడి విషయం వచ్చినప్పుడల్లా నేను చెప్పాను. ఇక్కడే కాదు, యూట్యూబ్లో మన Jyothishyam Jeevana Gamanam కాదు, ఇతర ఛానల్స్లో కూడా మనం వీడియోస్ ఇస్తూ ఉంటాం. వాళ్ళ దగ్గర కూడా నేను చెప్పాను. ఏం చెప్పాను? శని భగవానుడు అంటే ఆయన అనుగ్రహం ఇచ్చేటటువంటి స్వామి. ఆయన ఏదో ఒక నెగిటివ్ ఎనర్జీగా చూడకండి, ఆయన ముట్టుకుంటే నాకేదో శని చుట్టుకుంటుంది అనేటటువంటి భావనలో ఉండకండి. ఆయనకేదో పూజ చేసేసి ఆ రోజు ఆ బట్టలు అక్కడ పాడేసి అటువైపు చూడకుండా, శని భగవాన్ చూడకుండా వెనక్కి తిరిగి వెళ్ళిపోవడం, ఇవన్నీ కూడా చేస్తే మీకు ఫలితం రాదు. గుర్తుపెట్టుకోండి. భగవంతుడైన స్వామి ఆయన ఆయన ఒక దేవతల్లో ఒక దేవత, ఆయన నవగ్రహములలో ఒక గ్రహం ఆయన. అటువంటి మహానుభావుణ్ణి, అటువంటి ఎంతో ధర్మబద్ధమైనటువంటి స్వామిని, ఓకే, నువ్వు చేసేటటువంటి కర్మానుగుణంగా ఎక్కడో పోయి నువ్వు కర్మలు అనుభవించే కంటే భూలోకంలో నువ్వు పుట్టగానే ఆయన భూలోక న్యాయాధిపతి కాబట్టి ఆ కర్మలు అంటే నువ్వు ఇగో ఇవన్నీ చేసావు నువ్వు అని చెప్పి ఆయన యొక్క కాలంలో అవన్నీ నేర్పించి, అవి కూడా నీకు నెగిటివ్గా కాకుండా, సరే నెగిటివ్ అంటే అనారోగ్యాన్ని ఇస్తాడు స్వామి, అనారోగ్యాన్ని బద్ధకాన్ని ఆవహించినట్టు చేస్తాడు. మనం అది విడిచిపెట్టేస్తే మన జీవితంలో ముందుకెళ్ళిపోతాం. శని భగవానుడి యొక్క దశ అంతర్దశల్లో, శని భగవానుడి యొక్క ఏలినాటి శని, అర్ధాష్టమ శని, అష్టమ శని సమయంలో మీకు ఒకటే ఒకటి జరుగుతుంది. ఏంటంటే మీకు పోస్ట్పోనింగ్ నేచర్ ఎక్కువ వచ్చేస్తుంది. ఏ చూసుకుందాం, ఏ రాసేద్దాం, ఏ చేసేద్దాం, ఇదే పని ఇలా వస్తుంది. తర్వాత ఏంటి, ఆయనకి ఇలా జరుగుతుంది కదా, తర్వాత మనమే అన్నిటికీ పోస్ట్పోన్ చేయటం, మనమే పెద్దగా ఇంట్రెస్ట్ లేకుండా ఉండడం, ఏ పనైనా డిసిప్లిన్డ్గా చేయకపోవడం. ఇప్పుడు శని భగవానుడి యొక్క సమయంలో పొరపాటున కూడా మనం లేట్గా లేవడం, ఏవి కూడా డిసిప్లిన్లెస్గా ఉండడం, ఇండిసిప్లిన్గా ఉండడం, ఇలాంటివన్నీ చేస్తుంటాం. ఇలాంటివి చేస్తే ఆయన కోపం వస్తుంది. కాబట్టి అంటే డిసిప్లిన్ లేకుండా వ్యవహరిస్తే స్వామికి విపరీతమైన ఆగ్రహం వస్తుంది. అప్పుడు ఆయన సమయంలో నెగిటివ్ థింగ్సే మీకు జరుగుతాయి, ఎందుకంటే మీరు దానికి అతీతంగా ఉన్నారు. శని భగవానుడి సమయంలో, ఆయన యొక్క అంతర్దశ సమయంలో కానీ, మహర్దశ సమయంలో కానీ, అర్ధాష్టమ అష్టమ శని లేదా జన్మరాశిలో ఏలినాటి శని ఏడున్నర సంవత్సరాలు జరుగుతుంటుంది. ఈ ఏడున్నర సంవత్సరాలు ఏంటి సార్, ఎలా లెక్క ఏంటంటే ఆయన ఉన్న రాశిలో రెండున్నర సంవత్సరాలు, ఆయన ఉన్న రాశికి ముందున్న రాశికి సంబంధించినవి రెండున్నర సంవత్సరాలు, ఆయన నెక్స్ట్ వెళ్ళబోయేటటువంటి రాశికి సంబంధించి రెండున్నర సంవత్సరాలు. అంటే ఆయన ఏ రాశిలో ఉంటాడో దాని ముందు రాసిన రెండున్నర సంవత్సరాలు, దాని వెనక రాసిన దాని తర్వాత రాసిన రెండున్నర సంవత్సరాలు ఆయన పీడిస్తారు. టోటల్గా ఉన్న రాశి రెండున్నర, వెనక రాశి రెండున్నర, ముందు రాశి రెండున్నర, టోటల్ కలిపితే సెవెన్ అండ్ హాఫ్ ఇయర్స్ ఏలినాటి శని అంటారు. ఈ ఏడున్నర సంవత్సరాల్లో ఆయన యొక్క ఏంటంటే ఆ సమయంలో పనుల కోసం మనం బాగా సతమతం అవ్వాల్సి వస్తుంది. ఒకటికి రెండు సార్లు తిరగాల్సి వస్తుంటుంది. ఫోన్లో అయిపోయే పనికి మనం లైన్లో నిల్చోవాల్సి వస్తుంది. సింపుల్. సో ఇట్లాంటి అది సింపుల్ ఏంటి సార్ అనొచ్చు. అంటే ఆయన తెలియజేస్తాడు, జీవితం అంటే ఏంటో తెలియజేస్తాడు. ఓకే, నీ దగ్గర డబ్బు ఉంటుంది అప్పుడు ఆయన రాకముందు. ఆ తర్వాత నీకు డబ్బులు కొంచెం ఆర్థికంగా కొన్ని సమస్యలు వస్తూ ఉంటాయి. ఆ టైంలో నీకేమనిపిస్తుంది అంటే అందరూ నా వాళ్ళు అనుకున్నానే, వీళ్ళ ఇలాంటి వాళ్ళ వీళ్ళు నా దగ్గర డబ్బు ఉన్నప్పుడు ఇలా యాక్టింగ్ చేశారా వీళ్ళు, ఇప్పుడు నా దగ్గర ఇలాంటివి చేస్తున్నారా అలా అని కళ్ళు తెరిపిస్తాడు, పెద్దగా తెరిపిస్తాడు కళ్ళు, జీవితం ఏంటో తెలిసేటట్టు చేస్తాడు. సరే, ఇదంతా ఎందుకు చెప్తున్నానంటే ఒక పరిహారం చేసేటప్పుడు ప్రీవియస్ వీడియోలో చూసాం, గణపతిని ఆరాధించమని చెప్పాం. గణపతికి దండం పెట్టుకున్నాక నవగ్రహ ప్రదక్షిణాని కోసం వెళ్తాం కదా. ఎప్పుడైనా ఏదైనా గుడికి వెళ్ళగానే ప్రప్రథమంగా ఆయన గుడి ఉన్నా లేకపోయినా, ఆ స్వామి గుడి ఉన్నా లేకపోయినా చుట్టుపక్కల ఉప దేవతలు చిన్న చిన్నవి పెట్టుంటాయి. అలా దేవతల్లో ఉన్నప్పటికీ లేకపోయినా కూడా, అంటే గణపతి స్వామివారి యొక్క విగ్రహం ఎక్కడో చోట దేవాలయంలో ఉంటుంది, ఆయన యొక్క ఫోటో కానీ ఏదన్నా ఏవి లేకపోయినా మీరేం చేయాలంటే మీ మనసులోనే స్వామిని గుర్తు చేసుకొని ఆది పూజ్యుడు ప్రథమ పూజ్యుడు అయిన ఆ స్వామిని నమస్కరించాలి. లేదా ఇంట్లో నుంచే వెళ్ళేటప్పుడు శ్రీ గురుభ్యో నమః, శ్రీ మహాగణాధిపతయే నమః అని దండం పెట్టుకోవాలి. మీ యొక్క గురువుని గణపతిని నమస్కరించుకోవాలి. అంటే గణపతే గురువుగా నమస్కరించుకుంటున్నాం మనం. శ్రీ గురుభ్యో నమః, శ్రీ మహాగణాధిపతయే నమః అని. ఆయనే ఆది పూజ్యుడు కాబట్టి మొట్టమొదట ఆయనకు నమస్కారం పెట్టేసుకున్నాం. ఇక నవగ్రహాల దగ్గర వెళ్ళిపోయి శని దోషం పోవాలి, శని భగవానుడు దోషం పోవాలని చెప్పి ఏం చేస్తాం మనం? డైరెక్ట్గా శని భగవానుడి దగ్గర నుంచి స్టార్ట్ చేసేస్తాం ప్రదక్షిణాలు. అక్కడి నుంచి తొమ్మిది ప్రదక్షిణలు చేస్తారు. అదేందో విచిత్రం. అలా పొరపాటును కూడా చేస్తే రిజల్ట్ రాదు. ఏం చేయాలి మరి? మీరు సూర్యుడు ఎక్కడైతే ఉంటాడో స్వామి, నవగ్రహాలన్నిటిలో ఆ యొక్క మండలంలో మధ్యలో ఉంటాడు స్వామి, ఓకేనా? ఆ సెంటర్లో ఉన్నటువంటి ఆయనకి క్వైట్ వెనకాల, ఆయన వీపు వెనకాల శని భగవానుడు ఉంటాడు. మీరేం చేస్తున్నారు? గ్రహాలన్నిటికీ అధిపతి అయినటువంటి ఆయనని నమస్కరించాలి ప్రప్రథమంగా. పోయి మీరేం చేస్తున్నారు? డైరెక్ట్గా శని భగవానుడి దగ్గర వెళ్ళిపోతున్నారు. ఇంకా రిజల్ట్ ఎక్కడి నుంచి వస్తుంది? లేదా ప్రదక్షిణ ప్రారంభానికి ముందు మనం గణపతిని నమస్కరించాలి. గణపతిని నమస్కరిస్తలేం మనం, ఇంకెక్కడ రిజల్ట్ వస్తుంది? అందుకే పరిహారాలు పనిచేయట్లే. మీరు ప్రప్రథమంగా గణపతిని పూజ చేయండి, నమస్కారం చేసుకోండి, ధ్యాన నమస్కారం చేసుకోండి. తర్వాత నవగ్రహాల్లో మధ్యలో ఉంటారు ఆయన స్వామి. ఆయన ముందు వెళ్ళి నిల్చొని డైరెక్ట్గా మనకి ప్రత్యక్షంగా సూర్యనారాయణమూర్తి కనపడతారు. ప్రత్యక్ష సూర్యనారాయణమూర్తి.
ఆయన సాక్షి దీపము అంటారు, ప్రత్యక్ష దీపము అంటారు. అలా ఎప్పుడు దిగ్విజయంగా వెలుగుతూ ఉన్నటువంటిది దీపం ఆయన. ఆయనని ప్రప్రథమంగా ఆ గణపతిని దండం పెట్టాక ఆయన డైరెక్ట్గా చూసి నమస్కారం పెట్టుకొని ఇక్కడ నవగ్రహ స్వరూపంలో ఎక్కడైతే ప్రతిష్ఠ చేశారో మధ్యలో ఆయన ఉంటారు, ఆయన నమస్కరించండి. అక్కడి నుంచి తొమ్మిది ప్రదక్షిణాలు చేస్తే ఒక్కొక్క గ్రహానికి ఒక ప్రదక్షిణ చేసినట్టుగా తొమ్మిది ప్రదక్షిణాలు అవుతాయి. మీరు కనుక ఇరవై ఏడు ప్రదక్షిణాలు చేస్తే ఇంకా మంచిది. ఓకే, ఎందుకంటే ఒక్కొక్క గ్రహానికి మూడు మూడు ప్రదక్షిణాలు చేసినట్టుగా ఫలితం వస్తుంది. ఈ నవగ్రహ ప్రదక్షిణాన్ని సవ్యంగానే చేయాలి. రాహుకేతులు ఉల్టా తిరుగుతారు కదా అని చెప్పి ఉల్టా ప్రదక్షిణాలు చేస్తారు. ఆ రెండు ప్రదక్షిణాలు ఆ ఏవైతే ఒక్కొక్కటి మూడు మూడు చొప్పున ఆరు ప్రదక్షిణాలు చేస్తారో రాహుకేతులకి, ఒకవేళ ఇరవై ఏడు ప్రదక్షిణాలు నేను చెప్పినట్టుగా చేస్తే కనుక ఈ ఉల్టా ఏవైతే ఆరు ప్రదక్షిణాలు చేస్తారో వాటికి ఎటువంటి ఫలితం ఉండదు. వాళ్ళు ఎట్లయినా తిరగనివ్వండి, మీరు అన్ని ప్రదక్షిణాలు సవ్యంగానే చేయాలి. ఓకేనా? సవ్య ప్రదక్షిణే చేయాలి మనం. వాళ్ళు జన్మజాతకంలో వాళ్ళు ఉల్టా తిరుగుతుంటారు, రెట్రోగ్రేడ్ ప్లానెట్స్ అవి ఉల్టా తిరుగుతుంటాయి. ఇప్పుడు మనకి గ్రహాలన్నీ క్లాక్ వైజ్గా తిరుగుతుంటే వీళ్ళు యాంటీ క్లాక్ వైజ్గా తిరుగుతుంటారు. ఓకే, ఇలాంటి పరిస్థితి ఉంటుంది. మనం ఏం చేయాలి అప్పుడు? ఈ నవగ్రహాల దగ్గరికి వెళ్ళిపోయి తొమ్మిది ప్రదక్షిణాలు ఏవైతే చేసామో అదే క్రమంలో మనం రౌండ్గా తిరుగుతూనే ఉండాలి, క్లాక్ వైజ్గా, యాంటీ క్లాక్ వైజ్గా చేసే పని లేదు. ఓకేనా? ఇలా మీరు ఇరవై ఏడు ప్రదక్షిణాలు చేసి నమస్కారం పెట్టవచ్చు. తర్వాత మీరు వెళ్ళి శని భగవానుడికి విశేష పూజలు చేసుకోవచ్చు. ఆయన ముందు నుంచి కూడా పంతొమ్మిది ప్రదక్షిణాలు చేయొచ్చు. అంటే ఇప్పుడు సూర్య భగవానుడి ముందు దగ్గరికి ఎలాగైతే వచ్చి ప్రదక్షిణ చేశారో ఆయన ముందు డైరెక్ట్గా నిల్చొని అక్కడి నుంచి పంతొమ్మిది ప్రదక్షిణాలు చేస్తే ఆయనకు విశేషంగా మీరు ప్రదక్షిణ చేసి నమస్కారం చేసినటువంటి ఫలితం వస్తుంది. తర్వాత గ్లాసు గ్లాసు నూనె పోసేయడం, టపా టపా పోసేయడం, ఆయన డిసిప్లిన్కి కారకుడు అని చెప్పినప్పుడు అక్కడ మొత్తం నువ్వులు చేసేసి గలీజ్గా చేసేయకూడదు. చాలా నీట్గా చేసి అక్కడ అభిషేకం చాలా నీట్గా జరగాలి, ఆ పూజ నీట్గా జరగాలి, ఆయన వస్త్రము నీట్గా ఉండాలి. ఇమ్మీడియట్గా అంతా అయిపోయిన తర్వాత, పూజ అంతా అయిపోయిన తర్వాత మనం ఏం చేస్తాం, మనం పోయి కాళ్ళు కడిగేసుకుంటాం. కాళ్ళు కడుక్కోవాలని ఎక్కడా చెప్పబడలేదండి. కాబట్టి మీరు కాళ్ళు కడుక్కోవద్దు. ఆ స్వామి నమస్కారం చేసిన తర్వాత అక్కడ ప్రసాదం ఏదైతే ఉంటుందో, తీర్థం కొబ్బరికాయ ఏదో పెడతారు, ఆ స్వామికి నైవేద్యం పెట్టిన ప్రసాదం మీరు తింటేనే ఫలితం వస్తుంది. అయ్యో శని భగవాన్ పెట్టినాక మనం ఎట్లా తింటామండి అని అనకూడదు. ఆయన దేవతా స్వరూపం, ఆయన దేవత, ఆయన శని భగవానుడు. ఆయన మీరు ఆ ప్రసాదం తినరు, మీకు ప్రద ప్రదక్షిణ ఫలితం రాదు, ఏ ఫలితం రాదు. మీరు తిట్టుకుంటూ ఉంటారు, ఏంటి ఏం చేసినా మాకు ఏ పూజలు చేసినా ఫలితం లేదు. అవును, సరిగ్గా చేస్తే కదా. అందుకు అక్కడ ప్రదక్షిణ చేసిన తర్వాత కొబ్బరికాయ కొట్టి నైవేద్యం హారతి ఇచ్చిన తర్వాత ఆ నైవేద్యం పెట్టినటువంటి కొబ్బరికాయని కళ్ళకద్దుకొని తినండి. ఒకవేళ ఎప్పుడైనా మనకు అవకాశం దొరికి నవగ్రహాలని అసలు బ్రాహ్మణులే పాపం ఈ ఈ కార్యక్రమాలని తుడుచుకోవడం అన్నీ చేస్తారు. మా మా ధర్మం అన్నమాట, మేము చేసుకోవాలి నీట్గా. ఎప్పుడైనా కొంచెం క్లీన్ చేయాల్సిన అవకాశం మనకు వచ్చి మనం శుద్ధిగా ఉండి క్లీన్ చేయాల్సిన అవకాశం వచ్చిందంటే శని భగవానుడి దగ్గర క్లీన్ చేయమంటే చాలామంది భయపడిపోతుంటారు, అమ్మో నువ్వులు ఉన్నాయి. మీరు శని భగవానుడి దగ్గర భయపడకుండా ఎంతకాలం అయితే మీరు సేవ చేస్తారో, శని భగవానుడి దగ్గర ఉన్న శుభ్రం చేస్తారో, శుభ్రతకే కారకుడైన పరిశుభ్రం ఎక్కడ ఉంటుందో ఆయనకి చాలా ఇష్టం. వాళ్ళకి ఇవ్వాల్సిన అన్ని రకాల ఐశ్వర్యాలు ఇస్తాడు. నవగ్రహములు ఉన్నాయి కదా, తొమ్మిది గ్రహాలు, దాంట్లో శని భగవాను పక్కన పెట్టేస్తే రెండు ఛాయాగ్రహాలతో కలిపి ఎనిమిది గ్రహాలు అవుతాయి. ఈ ఎనిమిది గ్రహాలు ఏవైతే ఫలితాలు ఇవ్వాలో ఆయన ఒక్కడ తలుచుకుంటే ఇవ్వగలడు. ఎందుకంటే సూర్యుడికి ఆయన పుత్రుడు. ఓకే, సూర్యుడు గ్రహాలకు అధిపతి అయితే ఆయన నుంచి వచ్చిన అంశ అది. అంటే ఆయన ఎంత ఎనర్జెటిక్ ఈక్వల్ టు సూర్యగ్రహ అనుకోవాలి. మరి అట్లాంటి స్వామి తలుచుకుంటే ఎంతసేపు చెప్పండి, అద్భుతాలు సృష్టిస్తారు ఆయన స్వామి, అద్భుతమైన ఫలితాలు ఇస్తారు. కాబట్టి మనకన్నీ కొట్టి నేర్పిస్తాడు స్వామి, ఇది తప్పురా బాబు, ఇదిగో ఇలా పడితే ఇలా లేవాలి, ఇలా ఉండాలని. అట్లాగా స్వామిని నమస్కారం చేసుకొని, ప్రదక్షిణ నమస్కారం చేసుకొని, ప్రసాదం తిని కాళ్ళు కడుక్కోకుండా మిగతా పనులు మీరు ఉండండి. లేదండి అక్కడ అబ్జెక్ట్ చేస్తున్నారంటే కాళ్ళు ఏం కడుక్కోకండి, తల మీద నీళ్ళు చల్లుకోండి. ఏమైనా దోషపూరితమైనటువంటి విషయాలు నాకేమైనా అంటుకుంటే అది వెళ్ళిపోవాలి. నాకు స్వామి అనుగ్రహం అయితే ఖచ్చితంగా కావాలి, శని భగవానుడి అనుగ్రహం అయితే ఖచ్చితంగా కావాలని నమస్కారం చేసుకోండి. ఈ విధంగా మీరు ప్రదక్షిణ నమస్కారం పూర్తి చేయండి, హండ్రెడ్ పర్సెంట్ రిజల్ట్ వస్తుంది. శుభం భూయాత్.